వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, వేదిక ముందున్నటువంటి పెద్దలు, మిత్రులందరికీ నా నమస్కారాలు. ఈ గురిజాల రవీందర్ రాసినటువంటి బొగ్గు రవ్వలు పుస్తకాన్ని సమీక్షించడం అంటే మా బతుకుల్ని మేము సమీక్షించుకోవడం, మా బొగ్గుగని కార్మికుల బతుకుల్ని మేము సమీక్షించుకోవడంగా భావిస్తూ, వాస్తవానికి కరోనా అనంతర కాలం మా సింగరేణి సాహితీ చరిత్రకు ఒక ఘరానా కాలం, ఒక గొప్ప కాలం. ఒక ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల బక్కపల్చటిని మసిబారినటువంటి కార్మికుల జీవితాలను, ఆ కార్మికుల పోరాటాలను, ఆరాటాలను పుస్తకాల రూపంలో నాలుగు పుస్తకాలు ఈ కరోనా అనంతర కాలంలోనే వెలువడినాయి. ఒకటి హుస్సేన్ రాసినటువంటి తల్లులు బిడ్డలు, రెండవది అల్లం రాజా రాసినటువంటి సైరన్, మూడవది పి చంద్ రాసినటువంటి వీరుడు, ఇప్పుడు ఇవాళ నాలుగవ పుస్తకం గురిజాల రవీందర్ రాసినటువంటి బొగ్గురవ్వలు. ఇవి నాలుగు కూడా సింగరేణి సాహిత్యాన్ని సుసంపన్నం చేసినటువంటి పుస్తకాలు. గతంలో సింగరేణి సాహిత్యంలో రాశిలో తక్కువ ఉన్నప్పటికీ వాసిలో అద్భుతమైనటువంటి సాహిత్యం వచ్చింది. తెలంగాణ సాయుధ పోరాటానికి సంబంధించిన కాలంలో జరిగినటువంటి సింగరేణి కార్మికుల ప్రతిస్పందనలు, పోరాటాలను పి చంద్ర రచించినటువంటి శేషగిరి నవల రికార్డ్ చేసింది. అయితే స్వాతంత్రానికి పూర్వమే సింగరేణిలో ఎల్లందు, బెల్లంపల్లి ప్రాంతాల్లో బొగ్గు గనులు వచ్చినాయి. ఆ తర్వాత స్వాతంత్రం వచ్చిన తర్వాత నెమ్మదిగా బొగ్గు గనులు విస్తరించడం ప్రారంభమైంది. దేశంలో పెరిగినటువంటి పారిశ్రామిక పారిశ్రామిక అవసరాల రీత్యా పంతొమ్మిది వందల అరవై అరవై ఐదు నుంచి ఈ గనుల విస్తరణ వేగవంతమైంది. ఈ వేగవంతమైనటువంటి క్రమంలో ఈ గనుల్లోకి పనిచేయడానికి ముఖ్యంగా మందమర్రి, బెల్లంపల్లి ప్రాంతాలలో, బొగ్గు గని కాలరీ ప్రాంతాలలో పనిచేయడానికి జమ్మికుంట, పెద్దపల్లి, హుజురాబాద్, కరీంనగర్ జిల్లాలో, వరంగల్ జిల్లాలో ఉన్నటువంటి మైదాన ప్రా రైతాంగ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఎక్కువ మంది ప్రజలు, రైతు కూలీలు, పాలేర్లు వలస వచ్చి ఈ బొగ్గుగని కార్మికులుగా పనిచేయడం జరిగింది. వలస వచ్చిన దాంట్లో ప్రధానంగా దళితులు ఎక్కువగా ఉంటారు, బీసీలు ఎక్కువగా ఉంటారు. ఇదే క్రమంలో ఈ వలస వచ్చిన కేవలం కార్మికులు అంటే అక్కడ పనిచేసేటువంటి గ్రామీణ ప్రాంత రైతులు, చిన్న రైతులు, రైతు కూలీలు, పాలేర్లు, వాళ్ళతో పాటు అక్కడి నుంచి ఒక చైతన్యం ఈ సింగరేణి బొగ్గుగని గ్రామ ప్రాంతాల్లోకి నడిచొచ్చింది. అది ఎట్లా వచ్చింది అని అంటే, ఈ పుస్తకానికి ఈ పుస్తకంలో అంటే గురిజాల రవీందర్ అనుభవమే బట్టి చూసినట్టయితే జమ్మికుంట ఆదర్శ డిగ్రీ కళాశాలలో ఆ ఆదర్శ డిగ్రీ కళాశాల విద్యార్థులు ఒక సమా ఈ సమాజాన్ని మార్చడం కోసం వాళ్ళు కంకణబద్దులై ఒక గుణాత్మకమైనటువంటి పోరాటానికి తయారైనరు. అక్కడి నుంచి ఆ ఆడ ఆదర్శ కళాశాలలో రూపుదిద్దుకున్నటువంటి చైతన్యం, అక్కడ ఉన్న హోటల్ నడిపేటువంటి ఒక యువకుడు హుస్సేన్ అనేటువంటి యువకుడు తన పాటల ద్వారా, సృజన పత్రికల బట్వాడా ద్వారా మందమర్రిలో అదే కళాశాలలో చదువుకొని మందమర్రిలో హోటల్ నడుపుకొని ఉంటున్నటువంటి గురిజాల రవీందర్ వాళ్ళ అన్న వాళ్ళ హోటల్ దగ్గరికి ఆ చైతన్యం వచ్చింది. ఆ విధంగా పల్లెల నుంచి వచ్చినటువంటి కార్మికుల కార్మిక క్షేత్రానికి వచ్చినటువంటి చైతన్యం ఇక్కడ ఉన్నటువంటి రవీందర్ అన్న లాంటి నవయువకులు ఎంతోమందిని ఆవరించింది, ఆవహించింది. ఈ క్రమంలో వాస్తవానికి చాలామంది ఆ చైతన్యానికి చాలామంది ఆకర్షితులైన సింగరేణి ప్రాంతంలో. ఆకర్షితులైన తర్వాత అంటే వాస్తవానికి ఆ ప్రాంతంలో ఎటువంటి పరిస్థితి ఉండే అంటే అప్పటి వరకు వీళ్ళు రావడానికి ముందు, ఈ పోరాటాలు మొదలు కావడానికి ముందు ఎటువంటి వాతావరణం ఉండేదనంటే బాయి దొరలు, ఊరి దొరలు, దొంగ ట్రేడ్ యూనియన్ నాయ నాయకుల సర్ప పరిసంగంలో కార్మిక లోకం అల్లాడుతున్నటువంటి పరిస్థితి. బయటికి వస్తే బావి లోపల చెప్పిన మాట వినకున్నా, కనీసం ఆక్సిజన్ లేనటువంటి కళ్ళు తిరిగి అడ్డం పడుతున్నా ఖచ్చితంగా లోపల దిగి లాడీసులు నింపాలి, బొగ్గు నింపాలి. నింపకపోయినట్టయితే తక్కువ నింపితే వేతనం కట్టు, మరలబడితే వేతనం కట్టు. పదకొండు రోజులు డ్యూటీకి పోకపోయినా అంటే విధులకు హాజరు కాకపోయినా లెవెన్ సి అనే దాని కింద కార్మికుల్ని డిస్మిస్ చేసి పడేసేవాళ్ళు. ఇది బాయిల మీద జరిగినటువంటి ఇబ్బందులు. ఊర్లోకి వస్తే అలసిపోయి సొలసిపోయి శరీరాన్నంతా మొత్తం శరీరం అంతా కష్టపడి పనిచేసి బయటకు వచ్చి కళ్ళు బట్టి దగ్గరనో సారా కొట్టు దగ్గరనో ఓ సారా సేఫ్టో కళ్ళు బట్టో కళ్ళు సీసాను తీసుకుంటే ఆ కళ్ళు సీసాను కూడా గుంజుకునేటువంటి ఊరి దొరలు సాదుకునే రౌడీలు ఈ కాలేరు ప్రాంతంలో, ఈ పట్టణాల్లో ఉండేటటువంటి వాళ్ళు. మరొక వైపు ప్రతి పనికి రేటు పెట్టి వాళ్ళకి ఇష్టమైన వ్యక్తులకే అలకటి జా ఉద్యోగాలు ఇప్పించి మిగతా డబ్బులు ఇవ్వని వాళ్లకు, చందాలు ఇవ్వని వాళ్ళను కష్టపెట్టేటువంటి ట్రేడ్ యూనియన్ నాయకులు ఉండేటువంటి వాళ్ళు. ఇంత దౌర్భాగ్యమైన భయంకరమైనటువంటి పరిస్థితి. అంతేనా? అంతే కూడా కాదు. ఎవరన్నా కార్మికుల పిల్లలు కానీ మంచి కంటికి ఇంపైనటువంటి ఆడవాళ్ళు కనబడితే వాళ్ళని తీసుకుపోయి రేపు చేసినటువంటి సంఘటనలు కూడా చాలా జరిగినాయి ఆ కాలంలో. మరలబడినా తిరగబడినా రైలు పట్టాల కాడ ముక్కలు ముక్కలుగా శవాలు తేలినటువంటి రోజులు అవి.
ఇదంతా ఎమర్జెన్సీ తర్వాత కూడా జరిగినటువంటి సంఘటనలు ఇవన్నీ. ఒక రకంగా ఈ కాలంలో చెప్పుకోదలుచుకున్నట్టయితే కేజీఎఫ్ లాంటి పరిస్థితి, వాస్తవంగా దాదాపుగా అటువంటి పరిస్థితే ఉండేది. ఆ కాలంలో ఈ ఉద్యమం కార్మిక వర్గాలని, కార్మికులను ఆర్గనైజ్ చేయడానికి మందమర్రిలోకి వచ్చింది. గురిజాల రవీంద్రరావు లాంటి వాళ్ళు దానికి ఆకర్షితులైనరు, దానిలో నిమగ్నులైనరు. కాబట్టి అనుకోకుండా అంత నిర్బంధం ఉంది కాబట్టి, అంతటి చాలా కఠినమైనటువంటి ఘోరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి కార్మిక వర్గం అంతా సహజంగానే ఆకర్షితులు కావడం జరిగింది. ఈ కార్ జరిగిన తర్వాత గనుల పైన ఇక్కడ రౌడీలతోటి పోరాటాలు, కొట్లాటలు, వీధి ఫైట్లు ఇవన్నీ జరుగుతున్నటువంటి క్రమంలో సింగరేణిలో ఈ కోల్బెల్ట్ మందమర్రి, బెల్లంపల్లి ప్రాంతాల్లో యువకులు ఎక్కువగా ఆర్గనైజ్ చెందడం వల్ల ఈ పోరాటం పెరిగి పెరిగి చివరికి పంతొమ్మిది వందల ఎనభై రెండులో జరిగినటువంటి యాభై ఆరు రోజుల సమ్మె, ఆ సమ్మె ఒక గుణాత్మకమైనటువంటి రూపాన్ని తీసుకుంది, ఒక ఒక కీలకమైనటువంటి మలుపు. అదే సంవత్సరం ఇంద్రవెల్లి సంఘటన కూడా జరిగింది. ఆ ఇంద్రవెల్లి సంఘటనకు నాయకత్వం వహించింది సింగరేణి ప్రాంతం నుంచి ఎదిగి వచ్చినటువంటి నాయకులే. ఇటు కార్మిక యాభై ఆరు రోజులుగా జరిగినటువంటి సమ్మె, ఒక కార్మికుడు గనిలో గాయపడితే ఆ గాయం నయం కాకుండానే అక్కడ ఉన్నటువంటి గా సింగరేణి డాక్టరు అతన్ని డ్యూటీలోకి పోమని ఫిట్ చేసి పంపిస్తే, అతను గాయపడి ఉన్నాడు, ఫిట్ చేస్తే డ్యూటీ చేయలేడు, అతన్ని మళ్ళీ అన్ఫిట్ చేయండి అని అంటే కుదరదని మేనేజ్మెంటు చెప్తే దానికి నిరసనగా ఒకరోజు సమ్మె చేస్తే రెండు రోజులు వేతనం కట్ చేశారు. రెండు రోజులు సమ్మె చేస్తే మూడు నాలుగు రోజుల వేతనం కట్ చేశారు. మూడు రోజులు సమ్మె చేస్తే ఎనిమిది రోజుల వేతనం, వాళ్ళ సమ్మె కాలం కాకుండా అదనంగా ఎనిమిది రోజుల వేతనం. దీనికి నిరసనగా అప్పుడున్నటువంటి ఈ రాడికల్స్ వీళ్ళు గురిజాల రవీంద్రరావు లాంటి వాళ్ళందరూ కూడా, రవీంద్ర అతని మిత్రులందరూ కూడా అన్ని ఇదంతా ఈ పుస్తకంలోనే ఉంది, చరిత్ర కాదు నేను చెప్పేది, పుస్తక సమీక్షనే. ఆ వీళ్ళంతా గనుల మీద ప్యాంటు షర్ట్లు వేసుకొని తిరిగితే అక్కడ ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్ నాయకులు, రౌడీలు పోలీసులకు సమాచారం అందించి వీళ్ళు రాడికల్స్ వస్తున్నారు, వీళ్ళు బాయికి బని కార్మికుడు అంటే నల్లటి బనీను, చినిగిన బనీను, పంచె మీది కాశపోసి మీది గట్టిపోయేటువంటి కార్మికులే. వీళ్ళు ప్యాంట్ షర్ట్ మీద పోతే వీళ్ళని గుర్తిస్తారని చెప్పి, వీళ్ళని పోలీసులు అరెస్ట్ చేస్తారని చెప్పేసి వీళ్ళు కూడా కార్మికుని డ్రెస్సులలో పోయి ప్రతి గనిలో, మందమర్రి నుంచి గోదావరిఖని దాకా ప్రతి గనిలో యాభై ఆరు రోజుల పాటు సమ్మె చేసిండ్రు. ఈ సమ్మె అనంతరం జరిగినటువంటి పరిణామాలు ఏంటంటే, దక్షిణ భారతదేశంలో పారిశ్రామిక అవసరాలకు బొగ్గు లేకుండా బొగ్గు కొరత ఏర్పడింది, రైల్వేలు నడవలేని పరిస్థితి. ఈ పరిస్థితుల్లో అప్పుడున్నటువంటి ప్రభుత్వం దిగి వచ్చి ఆ ఎనిమిది మస్టర్ల కోత చట్టాన్ని నిలుపుదల చేసింది. అప్పుడు సింగరేణి కార్మికులకు తమ బలం ఏమిటో, తమ శక్తి ఏంటో వాళ్ళకి తెలిసి వచ్చింది.
అంటే తాము సమ్మె చేస్తే ఇన్ని పరిణామాలు ఇన్ని విపరిణామాలు దారితీస్తుంది అనేటువంటి ఒక నమ్మకం చేసిన తర్వాత ఆ యాభై ఆరు రోజుల సమ్మెలో నుంచే వీళ్ళందరూ కలిసి సికాస సింగరేణి కార్మిక సమాఖ్య అనేటువంటి ఒక కార్మిక సంఘాన్ని, ఒక ట్రేడ్ యూనియన్ను, రిజిస్టర్ సంఘాన్ని నిర్మాణం చేశారు. ఈ చేసిన తర్వాత ఈ సింగ సికాస ఆ కార్మి గనిలో ఉన్నటువంటి చాలా గాలి గనిలో గాలి అందని స్థితి కోసం, గనిలో నీళ్లు లేని స్థితి కోసం, పంది పందులు కూడా నివసించలేని గుడిసెలో ఉన్నటువంటి కార్మికులకు మెరుగైన ఇల్లు కావాలి, ప్లాట్లు కావాలి, గుడిసెలు కావాలి, కరెంటు కావాలి, నీళ్లు కావాలి, చదువు కావాలి, ప్రతిదీ ఇది అది అని కాదు, ప్రతి అంశం మీద కార్మికులు మరలబడడం, సమ్మె చేయడం, సాధించుకోవడం అనేది విపరీతంగా జరిగింది. అంతకు ముందు దాకా అప్పుడున్నటువంటి కార్మిక సంఘాలు సమ్మెనే చివరి ఆయుధం అని అప్పుడున్నటువంటి మిగతా జాతీయ కార్మిక సంఘాలు చెప్పేటి. సమ్మె కార్మికుని చివరి ఆయుధం, మిగతా నిరసన రూపాలు అయిన తర్వాత యాజమాన్యం దిగిరాకపోతే సమ్మెలు చేయాలి తప్ప ముందు సమ్మెలు చేయొద్దు అనేది. కానీ సికాస వచ్చిన తర్వాత అది తిరగబడి ఎట్లా మారింది అని అంటే ఏ పోరాటమైనా సమ్మెతోనే షురు అయ్యేది, ఆ తర్వాతనే మిగతా పోరాట రూపాలు. ఇది ఒక కొత్త పరిణామం, ఒకటేసారి ఉల్టా పల్టా పరిణామం సంతరించుకుంది. ఎక్కడికెక్కడ స్పాంటేనియస్గా కూడా సమ్మెలు చేసి హక్కులు సాధించుకున్నటువంటి సంఘటనలు ఎన్ని ఎన్ని హక్కులు పుట్టినాయి అంటే ఆ కాలంలో వాస్తవంగా ఒక మహోజ్వలమైనటువంటి కాలం పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది వరకు అసలు ఎన్ని హక్కులు సాధించుకున్నారంటే కార్మికులు, ఎడ్ల బండ్ల కార్మికులు పర్మనెంట్ అయినరు, పారిశుద్ధ కార్మికులు పర్మనెంట్ అయినరు, అన్ని నీళ్లు, కరెంటు లేదు. చాలా కార్మిక వాడలకు కరెంటు లేనటువంటి యాభై ఐదు ఎనభై ఐదు ఎనభై ఆరు వరకు కూడా కరెంటు లేదు. ప్రతి ఒక్కరు కరెంటు సాధించుకున్నారు, క్వార్టర్లు సాధించుకున్నారు, ఇల్లు సాధించుకున్నారు. చివరికి నాలుగు అంటే భారతదేశంలో ఉన్నటువంటి బొగ్గు రంగ ఏడు లక్షలు పది అప్పుడు పది లక్షల మంది కార్మికులు ఉండేది. ఆ పది లక్షల కార్మికులకు సంబంధించినటువంటి వేజ్ బోర్డులను అంటే వేతన పెంపుదలను నాలుగవ వేజ్ బోర్డును, ఐదవ వేజ్ బోర్డును, రెండు వేజ్ బోర్డును, ఒక వేజ్ బోర్డు పరిమితి నాలుగు సంవత్సరాలు, ఈ రెండు వేజ్ బోర్డుల మీద సమ్మెలు చేసి ముప్పై రోజులు నలభై రోజులు రెండుసార్లు సమ్మె చేసి భారతదేశ బొగ్గు రంగ కార్మికుల వేతన పెరుగుదలకు సింగరేణిలో ఉన్నటువంటి కార్మిక సంఘం సికాస సాధించింది. అంత స్థాయికి సికాస అక్కడ ఉన్నటువంటి కార్మిక పోరాటం ఎదిగింది.
అయితే ఈ పోరాటం అనేది ఇంత సాఫీగా ఇంత ఈజీగా కూడా జరిగి రాలే జరగలేదు. దీని వెనుక చాలా నిర్బంధాలు, చాలా నెత్తుటి త్యాగాలు, రవీందర్ సహచరులందరూ కూడా అమరులైనటువంటి చరిత్ర. ఆనాడు లక్ష పదహారు వేల మంది ఉన్నటువంటి కార్మికులు నేటి నలభై వేల మందికి కుదించబడితే ఈ కార్మికుల సౌకర్యాల కోసం, హక్కుల కోసం సుమారు నూట ఇరవై ఐదు మంది నాయకులు అమరులైనటువంటి ఒక బాధాతప్త గాథ కూడా దీని వెనుక ఉంది. అంటే ఈ హక్కులు కానీ ఈ పోరాటాలు ఎంత విలువైనవి అనేది మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కానీ యాజమాన్యం కానీ మిగతా వాళ్ళందరూ కూడా ఈ ఉద్యమాలను, కార్మిక పోరాటాలను ఎట్లా అణచివేశారో ఈ ఒక్క స-, ఈ ఒక్క వాక్యం బట్టి నూట ఇరవై మంది అమరుల వాక్యాన్ని బట్టి చూస్తే మనకు అర్థమవుతుంది. ఈ విధంగా జరిగినటువంటి ఈ పోరాటాలన్నింటిలో కూడా ఇందులో ఈ పుస్తకంలో చదివినట్టయితే ఇవన్నీ కూడా ఇందులో పుస్తకంలో ఉంటాయి. యాభై ఆరు రోజుల సమ్మె, సమ్మెకు ముందు జరిగినటువంటి సంఘటనలు, అనేకమైనటువంటి రోమాంచిత సంఘటనలు చదువుతూ ఉంటే చదువుతూ ఉంటే మరింత చదవ బుద్ధి అవుతుంది. పుస్తకాన్ని ఎక్కడ పక్క పక్కన పెట్టడానికి కూడా ఇష్టపడకుండా చదివేటువంటి అంశాలు, కొత్త కొత్త విషయాలు, వాళ్ళకు ఎదురైనటువంటి సమస్యలు, అధిగమించిన విధానాలు, ఇవన్నీ కూడా ఈ పుస్తకంలో బ్రహ్మాండంగా ఉన్నాయి. కార్మిక క్షేత్రానికి పక్కనున్న అడవి ప్రాంతానికి ఉన్నటువంటి సంబంధం, పరస్పర సంబంధం, ఇక్కడ ఉన్నటువంటి ఉద్యమం, ఆ అక్కడికి పోవడం, అక్కడ ఉన్నటువంటి ఉద్యమం ఇక్కడికి రావడం, దానికి సంబంధించినటువంటి వివరాలు, ఒకరొకరు ప్ర-, పరస్పరం ప్రేరేపించుకున్నటువంటి వివరాలు, ఆ ఉద్యమ కాలంలో నిర్బంధాలలో డ్రైనేజీ నీళ్లు కూడా తాగి వాళ్ళు ప్రాణాలు నింపుకున్నటువంటి సంఘటనలు, ఇట్లా చాలా అద్భుతమైనటువంటి విషయాలు ఈ పుస్తకంలో రాయబడ్డాయి. ఇదంతా ఒక ఈ గురు తన రచయిత యొక్క ఒక డైలీ డైరీ రిపోర్ట్ లాగా కనబడుతుంది మనకు, కానీ పూర్తిగా చివరి వరకు కూడా మనల్ని చదివించగలుగుతుంది ఈ పుస్తకము. ఇంకా ఇవే కాకుండా వాస్తవానికి అక్కడ జరిగినటువంటి పోరాటం, అక్కడ జరిగినటువంటి త్యాగాలు, ఆ నెత్తుటి చరిత్రను రాయడానికి ఇంకా చాలా చాలా రాయాల్సినటువంటి అవసరం ఉంది, చరిత్రలో రికార్డు కావాల్సినటువంటి అవసరం ఉంది. అవే కాకుండా బొగ్గు బాయిల కింద నలిగినటువంటి నలిగిన గిరిజన గ్రామాల గిరిజన ప్రజల జీవితాలను కూడా ఈ బొగ్గు గనులు కారు బొగ్గు గనులో పనిచేసేటువంటి కార్మికుల జీవితాల గురించే ఎక్కువగా మనకు సాహిత్యం వచ్చింది. కానీ ఆ బొగ్గు గనుల కింద గిరిజన గ్రామాలు ఎన్నో ఉన్నాయి, అవన్నీ ఇప్పటికీ కనబడకుండా పోయినాయి. అక్కడ ఉన్నటువంటి ప్రజలు మరింత మరింత లోతట్టు ప్రాంతాలకు వెళ్ళిపోవడం జరిగింది. దానికి రెండే రెండు ఉదాహరణలు. మందమరికి బెల్లంపల్లికి మధ్యన సోమగూడెం అనేటువంటి ఒక ఊరుండేది.
సాము పటేల్ అనేటువంటి ఊరు అక్కడ పులిని చంపినట్టుగా పాతకాలం వాళ్ళు చెప్పేవాళ్ళు. ఆ సోమగూడెం ఇప్పుడు అంతా కార్మికులైనరు, ఆ బొగ్గు గనులు కూడా బంద్ అయిపోయినాయి. ఇప్పుడు అక్కడ ఓపెన్ కాస్ట్ అయిపోయింది. ఆ సామగూడెం ఎక్కడికి పోయిందో తెలియదు, అక్కడ ఉన్నటువంటి గిరిజనులు ఎక్కడికి పోయినరో తెలియదు. మందమర్రి రైల్వే స్టేషన్ పక్కన ఉన్నటువంటి చెరువు పేరు భీంబాయి కుంట. చరిత్రలో రికార్డులో కనుక తీస్తే, గవర్నమెంట్ రికార్డులో తీస్తే అది భీంబాయి కుంట అంటారు. ఆ భీంబాయి కుంట అనేది ఒక గిరిజన మహిళ పేరు. అక్కడ ఒక గిరిజన గ్రామం ఉండేదట. వాళ్ళందరూ ఎక్కడికి పోయినరో తెలియదు, వాళ్ళందరూ ఎటు పోయినరో తెలియదు. ఇట్లా ఆ గిరిజన గ్రామాలు, ఆ ప్రజలు, అటవీ పర్యావరణం కూడా నశించిపోయింది. వాటి గురించి కూడా సాహిత్యం రావాల్సినటువంటి అవసరం ఉంది. చివరగా ఉద్యమాలు వెనకబట్టు పడుతున్నటువంటి ఈ సంధికాలంలో బొగ్గుగని కార్మికులను ఒట్టి ఉద్యోగులుగా మార్చేటువంటి ఒక ప్రయత్నం ప్రారంభమైంది. కార్మికులను కార్మికులుగా కాకుండా కార్మికులను ఉద్యోగులుగా, అంటే పోరాటం పటిమ లేకుండా తయారు చేసేటువంటి వాళ్ళను ఒక సరుకులకు బానిసలుగా తయారు చేసేటువంటి కార్యక్రమం మొదలైంది. సామాజిక ఉద్యమాలకు దూరం చేసి ఆర్థిక పోరాటాలకు పరిమితం చేసి వినిమయ సంస్కృతిని ఒక పద్ధతి ప్రకారం పెంచి పోషిస్తున్నటువంటి ఈ టైంలో ఇటువంటి పుస్తకం రావడం చాలా ఆనందించదగ్గటువంటి పరిణామం. ఈ పుస్తకాన్ని మనం అందరం చదవాలి, చదివించాలి. ఈ పుస్తకం కనుక చదివితే శ్రమజీవుల కోసం తాపత్రయపడ్డ కార్మిక వర్గ నాయకుల ఆలోచనలు, చర్చలు, వాదాలు, వాదనలు చాలా దండిగా ఉన్నాయి. వాళ్ళు అక్కడక్కడ పేజీ పేజీలో మనకు తారసపడి మనకు కరచాలనం చేస్తారు. వాళ్ళ ఆ కరచాలనం ద్వారా మనలో పేరుకుపోయినటువంటి ఈ కలుషిత వాతావరణంలో తిరుగుతున్న క్రమంలో మనకు మన మనసులో పేరుకుపోయిన మకిలి కొంతైనా కొంత తొలగిపోతుందని విశ్వసిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.